ఓన్లీ లంచం వరకే, లంచం తీసుకోవడం స్థాయిలో అవినీతి వరకే చేస్తున్నారా, ఇంకేమన్నా దానికి మించి?
ఇప్పుడు చాలామంది అంటారు కదా, అంటే మీరు యూత్ ఫర్ యాంటీ కరప్షన్ కదా, మీరే ACB కి వెళ్ళి మీరు పట్టియచ్చు కదా.
మరి ఏంటి మీ మోటో ఏంటి? ఎలా
మా మోటో ఏంటంటే మేము అవినీతికి ఎవరిని పట్టించాము అంటే మేము ఎక్కువ ఏం చేస్తున్నామంటే కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఎక్కువ ఆర్టీఐ మీద అవినీతి కల్పిస్తున్నాము.
వాళ్ళకి ఎంత ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతున్నారు మీరు? ఒకవేళ ఒక క్లా ఒక కాలేజ్కి వెళ్తారు, ఇంటర్మీడియట్ కాలేజ్కో ఎక్కడికో,
మేము ఆ ప్రాసెస్ చెప్తాం అన్నట్టు, ఇలా దరఖాస్తు చేయాలి, థర్టీ మినిట్స్ థర్టీ డేస్ ఉంటుంది, థర్టీ డేస్ లేకుండా ఇలా చేయాలని మేము దాన్ని ఫాలోఅప్ చేస్తూ ఉంటాం అన్నట్టు.
ఒకవేళ ఇప్పుడు మీరు ఎవరైనా మీరు చెప్పిన ప్రాసెస్ ద్వారా ఆర్టీఐ అప్లికేషన్ పెట్టారనుకుందాం, ఒకవేళ రిప్లై రాకపోతే ఏంటి ప్రాసెస్ నెక్స్ట్?
థర్టీ డేస్ అయిపోయాక ఎవరికి చేయాలంటే ఏపీఐఓ, అతనికి మళ్ళీ మనం అప్పీల్ చేస్తాం. అతను కూడా ఇవ్వలేదు అనుకోండి, డైరెక్ట్ ఆర్టీఐ కమిషన్కు. ఆర్టీఐ కమిషన్ చేసినప్పుడు వీళ్ళు ఇద్దరిని పిలిపిస్తాడు. అప్పుడు పిఏఓని ఏపీఐని పిలిపించి మనకి ఇన్ఫర్మేషన్ ఇప్పిస్తాడు, వాళ్ళకి ఫైన్ ఫైన్ కూడా ఇస్తారు.
అంటే మనం ఎన్ని రకాలుగా అప్లై చేసుకోవచ్చు అంటారు ఆర్టీఐకి? అంటే ఏ ఇష్యూనైనా చేయొచ్చా మీ ప్రకారం?
ఏ ఇష్యూనైనా ఒక దేశ రాష్ట్రానికి సంబంధించింది తప్పించి మనం ఏ ఇష్యూనైనా మన ఆర్టీఐ ద్వారా ఇన్ఫర్మేషన్ ద్వారా తీసుకోవచ్చు. మేము రీసెంట్గా ఒకటి ACB వాళ్ళ మీద వేసాము, హైడ్రా మీద కూడా వేసాము.
ఓకే, ఇప్పుడు మీరు ఆర్టీఐ తరఫున వెళ్ళి ఇట్లా ప్రశ్నిస్తే వాళ్ళు సీరియస్గా తీసుకుంటారా, అసలు మీకు సంబంధం లేదని చెప్పి కొట్టి పారేస్తారా, ఎట్లా ఉంటుంది?
చాలామంది ఎలా ఉందంటే ఆర్టీఐని బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
మీరు అంటే బెట్టింగ్ మీద ఏమైనా చేశారా? ఈ బెట్టింగ్ వాళ్ళకి సంబంధించి?
బెట్టింగ్ మీద ఇంకేం చేయలేదు.
ఓకే, మీరు ఇప్పుడు ఈ అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మామూలుగా ఈ యూత్, ముఖ్యంగా ఈ జెన్జీ, ఎట్లాంటి రెస్పాన్స్ ఉంది మీకు? దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారా?
మేము ఏదైనా కాలేజీలో అవేర్నెస్ చేసినప్పుడు మాత్రం రెస్పాన్స్ బాగుంది.
అవినీతి తగ్గే అవకాశం ఉందా? మీరు కంప్లైంట్ చేసిన తర్వాత శిక్షలు ఏం పడట్లేదు కదా ఎక్కువ,
అంటే మేము ఆర్టీఐలు తీసుకుంటున్నాము, దాన్ని బహిరంగపరుస్తున్నాము, మేము కంప్లైంట్ చేస్తున్నాము.
అన్నిసార్లు కంప్లైంట్ చేస్తారు, మీరు చేస్తున్నారు. ప్రశ్నించే క్రమంలో మీకు ఏమైనా థ్రెట్స్ అట్లాంటివి ఎదురవుతుంటాయా జనరల్గా?
ఇప్పటివరకైతే మేము వ్యక్తిని ప్రశ్నించలేదు, మేము ఇప్పటివరకు వ్యవస్థనే ప్ర ప్రశ్నించాము.
ఫైనల్గా అవినీతి పోతుందనే హోప్ ఉందా మీకు?
అవినీతి పోతుందా?
ఎలా పోతుంది అనుకుంటున్నారు?
కొంచెం ఆనెస్ట్గా వచ్చి పనిచేసే వాళ్ళు ఉద్యోగం కాకుండా రాజకీయంలోకి రావాలి.
Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో పల్నాటి రాజేంద్ర గారు ఉన్నారు. తను యాక్చువల్గా youth for anti corruption founder, అలాగే ఆర్టీఐ కార్యకర్తగా కూడా చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్గా ఈ ఫీల్డ్లో ఉన్నారు. రాజేంద్ర గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రాజేంద్ర గారు, యాక్చువల్గా మీరు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్గా youth for anti corruption and R T I యాక్టివిస్ట్గా కూడా ఉన్నారు. జనరల్గా మన దేశంలో అవినీతి ఎలా ఉందంటే విపరీతంగా ఆల్మోస్ట్ కింది స్థాయి దాకా పాతుకుపోయినట్లుగా ఉంది. జనరల్గా ఈ అవినీతికి మీరు ముఖ్యంగా చూసే కారణాలు ఏమని భావిస్తారు జనరల్గా సిస్టంలో?
అంటే మేము ఈ దేశంలో ఎన్నో సంస్థలు ఉన్నాయండి. అంటే వివిధ రకాల వ్యక్తులు వివిధ రకాలుగా పనిచేస్తూ ఉన్నారు.
అవును.
ఇప్పుడు హెల్త్ మీద కానీ, ఎడ్యుకేషన్ మీద కానీ వివిధ రకాలుగా పనిచేస్తున్నారు. కరప్షన్ మీద పనిచేసే సంస్థలు మనం వేల మీద లెక్క లెక్క పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు ఒక రైతు అతనికి ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాడు, లేక ఒక వాళ్ళ ఇంట్లో ఏదన్నా అన్యాయం జరిగిందంటే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఒక విద్యార్థి అతనికి ఏదైనా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే ఆఫీస్కి వెళ్ళాల్సిందే. మరి వాళ్ళు డబ్బులు అడుగుతుంటే వాళ్ళ డబ్బులు అంటే వాళ్ళు ఫ్రీగా చేయాల్సిన సర్వీసు, ఫ్రీగా చేయాల్సిన సర్వీసుకు వాళ్ళు డబ్బులు అడుగుతుంటే మరి వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి?
అవునా, సర్వీస్ అది.
ఇప్పుడు అధికారులే మనకు ఫ్రీగా చేయాల్సింది ఉంటే మరి ఎవరు చెప్పుకోవాలి? క్వశ్చన్ చేయడానికి మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఏ సంస్థలు లేవు. అప్పుడు మాకు అనిపించింది, మనం లోక్సత్తాలో నేను కొన్ని సంవత్సరాలు పనిచేశాను అన్నట్టు. అప్పుడు నేను డిగ్రీ చదివే టైంలో ఒక యాడ్ వస్తే ఆ యాడ్ని చూసి ఇదేదో కొత్తగా ఉంది అని అందులో జాయిన్ అయ్యాను. అతను పార్టీ పెట్టుకుని వెళ్ళిపోయాక నాకు ఎక్స్పీరియన్స్ ఉంది అన్నట్టు ఒక ఎయిట్ నైన్ ఇయర్స్. అప్పుడే నేను ఒక టెన్ ట్వెల్వ్ మెంబర్స్ని సస్పెండ్ చేయించాను. అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నాకు స్టేట్ బెస్ట్ యూత్ అవార్డు ఇచ్చాడు. అంటే కొంచెం కరప్షన్ మీద పనిచేస్తున్నారని. కొంచెం నాకు కరప్షన్ మీద ఎలా క్వశ్చన్ చేయాలి, కరప్షన్ అంటే ఏంటి అనేది తెలుసు. వీళ్ళందరూ ఇలా ఇప్పుడు ఏ సంస్థలు, అందుకే నాకు ఏమనిపించింది అంటే మనమే ఒక సంస్థ పెట్టచ్చు కదా అని ఐడియా వచ్చింది. అప్పుడు నేను రెండు వేల పదిలో వైఏసీ అని ఒక సంస్థను రిజిస్ట్రేషన్ చేయించాను.
Y A C
Y A C youth for anti anti corruption అని చేయించినప్పుడు నేను ఒక్కనే ఉన్నాను. అప్పుడు కరప్షన్ అనేది క్వశ్చన్ చేయాలి, మరి ఎలా క్వశ్చన్ చేయాలి? ఒక కరప్షన్ క్వశ్చన్ చేస్తేనే అవినీతి తగ్గుతుందా? అది తగ్గదు కదా. ఇప్పుడు యువతరం ఉంది, ఇప్పుడు ఎదుగుతున్న యువతరం ఉంది. వాళ్ళు ఏమనుకుంటారంటే సర్పంచ్గా పనిచేయాలంటే డబ్బులు పెట్టాలేమో, ప్రభుత్వ అధికారులు అంటే వాళ్ళకి లంచాలు ఇవ్వాలేమో ఉంది.
అవును.
ఆలోచన పోవాలి. ఆలోచన పోవాలంటే ఏం చేయాలి? అవేర్నెస్ కల్పించాలి ఫస్ట్. మన కోసం సర్పంచ్ అనే అతను మన సేవకుడు, ఎమ్మెల్యే అతను మన సేవకుడు, ఎంపీ మన సేవకుడు, మినిస్టర్, సీఎం, పీఎం అందరూ మన కోసం పనిచేయాలి. ఈ దేశంలో అందరూ అవినీతి పరులు ఉండరు, అందరూ మంచి వాళ్ళు ఉండరు కదా. మరి మనం మంచి వాళ్ళకి సపోర్ట్గా ఉండాలన్నారు. మంచి ఇప్పుడు ప్రతి ఆఫీస్లో ఎవరో ఒకరు ఆనెస్ట్గా పనిచేసే వాళ్ళు ఉంటారు, ఉంటారు ఆనెస్ట్ ఆఫీసర్స్ ఉంటారు, ఆనెస్ట్ ఎమ్మెల్యేస్ ఉంటారు, ఆనెస్ట్ సర్పంచులు ఉంటారు, అందరూ ఉంటారు.
ఆనెస్ట్ ఆఫీసర్స్ ఉంటారు. ఓకే.
వాళ్ళకి సపోర్ట్ కావాలి కదా అన్నారు. మనం ఏం చేయాలంటే అవినీతిని ఎంత క్వశ్చన్ చేస్తున్నామో నిజాయితీగా పనిచేసే వాళ్ళని కూడా మనకు అంత సపోర్ట్ ఉండాలి.
ఓకే.
మేము ఉన్నామనే ధైర్యం కల్పించాలి.
సపోర్ట్ అంటే ఎట్లా చేస్తారు?
అంటే వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ చేయాలంటే ఫస్ట్ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందా? రోజు రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళినా కూడా వాళ్ళకి పై ఆఫీస్ ఏమైనా ఒత్తిళ్ళు లాంటివి ఏమైనా తెప్పిస్తున్నారా? నెక్స్ట్ వాళ్ళకి రావాల్సిన సాలరీస్లో కానీ వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్లో కానీ ఏమైనా ఇబ్బంది ఉందా?
అయితే ఇప్పుడు మీరు చేస్తున్న పనులు ముఖ్యంగా ఈ వైఏసీ ఉంది కదా, యూత్ ఫర్ యాంటీ కరప్షన్లో ఓన్లీ లంచం వరకే, లంచం తీసుకోవడం స్థాయిలో అవినీతి వరకే చేస్తున్నారా, ఇంకేమన్నా దానికి మించి ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? అంటే అవినీతి అంటే లంచం తీసుకునే విషయం వరకే చూస్తారా మీరు? ఎట్లా ఉంటుందంటే
ఇప్పుడు చాలామంది అంటారు కదా, అంటే మీరు యూత్ ఫర్ యాంటీ కరప్షన్ కదా, మీరే ACB కి వెళ్ళి మీరు పట్టియచ్చు కదా, లేకుంటే మీరే ఒక పది మందిని పట్టియచ్చు కదా అన్నారు. అది ఎలా కరెక్ట్ అవుతుంది? ఇప్పుడు తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఈ ప్రతి డిపార్ట్మెంట్ ఉంటుందండి, కనీసం ఒక ముప్పై నలభై మంది డిపార్ట్మెంట్ ఉంటారు.
అవును.
ప్రతి నెలకు పది మందిని పట్టిస్తాం, లేకుంటే సంవత్సరానికి ఒక వంద మందిని పట్టిస్తాం. పట్టిస్తే కరప్షన్ మారుతుందా? ఇప్పుడు మనం వెళ్ళి పట్టిస్తే కరప్షన్ మారదు కదా.
అవును.
ఇప్పుడు మనం రెగ్యులర్గా రోజు పేపర్లు చూస్తుంటున్నాము, ఇంతమంది కనీసం ప్రతి నెల ముగ్గురు నలుగురు ఐదుగురు పట్టబడుతున్నారు, కానీ ఎక్కడైనా కరప్షన్ మారుతుందా?
మరి ఏంటి మీ మోటో ఏంటి? ఎలా?
మా మోటో ఏంటంటే మేము అవినీతికి ఎవరిని పట్టించాం మేము. ఇప్పుడు ఎవరికైనా సమస్య ఉందనుకోండి, ఇప్పుడు ప్రతి దాంట్లో మనైతే వెళ్ళి దూరం కదా. ఇప్పుడు అక్కడ కరప్షన్ జరగ ప్రతి డిపార్ట్మెంట్లో కరప్షన్ ఉంది, ప్రతి డిపార్ట్మెంట్లో కరప్షన్ ఉందంటే మనం ప్రతి దాంట్లో వెళ్తే మనం ఎల్లో సక్సెస్ కాలేము.
ఓకే.
ఇప్పుడు మేము యూత్కి కానీ లేకుంటే విలేజ్లో మహిళలకు కానీ ప్రజలకు కానీ ఏం చేస్తున్నామంటే, మీకు సమస్య వచ్చింది, ఇప్పుడు మీ ఇంటి ముందు రోడ్డు లేదు, మీకు ఇల్లు వచ్చింది, మీకు బిల్లు రావట్లేదు, లేకుంటే మీ ఇంటి ముందు విద్యుత్ ఉంది, దానికి కరెంట్ లేదు, దానికి ప్రతి దానికి హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు మేము ఏం చేయలేము, దానికి ఎలా క్వశ్చన్ చేయాలి, ఇప్పుడు దాన్ని ఎలా ప్రశ్నించాలి? మీరేమో వాళ్ళతోటి గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీరేం వాళ్ళతోటి ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, మీరు కేసులు మీ మీద పెట్టించుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని ఎలా శాంతియుతంగా క్వశ్చన్ చేయాలి, దాని మీద అవేర్నెస్ కల్పిస్తున్నాం అంతే.
ఓకే.
అంటే మీ దగ్గర రోడ్ లేదు, లేకుంటే మీ దగ్గర ఈయన ఇబ్బంది పెడుతుండు, మీ మీరు స్టేషన్కి వెళ్తే ఈయన ఇబ్బంది పెడుతుండు, దాన్ని మనం ఎలా క్వశ్చన్ చేయాలి శాంతియుతంగా, దానికి ఆర్టీఐ ఎలా వాడాలి, వాళ్ళు ఇవ్వకుండా దాన్ని ఇంకెలా ముందుకు వెళ్ళాలి, ఒక అది ఇవ్వకుండా ఇంకేం చేయాలి, దాని మీద మేము దాన్ని అవగాహన కల్పిస్తుంటున్నాము.
ఎలాంటివి చేస్తారు అవగాహన కార్యక్రమాలు అంటే మీరు?
అంటే మేము ఎక్కువ ఏం చేస్తున్నామంటే కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఎక్కువ ఆర్టీఐ మీద అవేర్నెస్ కల్పిస్తున్నాము. ఇప్పుడు గవర్నమెంట్ రెండు వేల ఐదులో ఆర్టీఐ యాక్ట్ తెచ్చింది, ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చింది.
అవును.
అంటే రెండు వేల ఐదులో ఆర్టీఐ యాక్ట్ తెచ్చిందంటే ఇప్పుడు మినిమం ఎన్ని ఇయర్స్ అవుతుంది? మినిమం ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ట్వంటీ ఇయర్స్ అవును.
ఇప్పటికీ ఆర్టీఐ ఎలా అప్లై చేయాలి అనేది చదువుకున్న వారికే తెలియదు.
అవును.
అసలు ఆర్టీఐ అంటే థర్టీ డేసా, ఫిఫ్టీన్ డేసా, ట్వంటీ డేసా అనేది చాలా మందికి అసలు ఎయిటీ పర్సెంట్ పీపుల్ చదువుకున్న యూత్గా తెలియదు.
క్లారిటీ లేదు.
ఓన్లీ అది ఎవరికి తెలుసు? ఆఫీసర్లకు. వాళ్ళకు బెనిఫిట్స్ ఎలా రావాలనేది ఎక్కువ వాడుకున్నది కూడా వాళ్ళ ఆఫీసర్సే. మరి సామాన్యులకి ఎలా తెలియాలి? గవర్నమెంట్ మానేసింది. ఇప్పుడు మన తెలంగాణలో కూడా కాంగ్రెస్ గవర్నమెంటే. మొన్నటి వరకు ఆర్టీఐ కమిషన్లో లేరు. ఇప్పటివరకు నేను తెలంగాణ గవర్నమెంట్లో ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ ఆర్టీఐలు వేసాను. నాకు ఇప్పటివరకు ఆ త్రీ ఫోర్ హండ్రెడ్ ఆర్టీఐలలో నాకు రిప్లై వచ్చింది ఒక హండ్రెడ్ ఉంటాయి. అంటే మీ సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చిన ఆర్టీఐలకు మీరే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుంటే అసలు ఇంకా అవగాహన ఎక్కడ ఉంది? ఇంకా ఇప్పుడు కామన్ మ్యాన్ అనుకున్న ఏకైక చట్టం ఏంటంటే రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్.
ఓకే.
అదే చట్టాన్ని అందరికీ క్వశ్చన్ చేయడం తెలిస్తే ఏమవుతుంది? ఎక్కడెక్కడ క్వశ్చన్ చేస్తే కరప్షన్ జరగదు, ఎవరు మన మాట వినరు, జనాలకు ఈ ఈ ఆలోచన రావద్దు, ఇంత అవ అవేర్నెస్ రావద్దు అని దాన్ని చాలామంది తొక్కి పెడుతున్నారు.
ఓకే.
ఆ తొక్కి పెడుతున్న విధానాన్ని మేము అవేర్నెస్ కల్పిస్తున్నాం. ఇప్పుడు మీరు కాలేజీకి వెళ్ళినా, ఇప్పుడు పిల్ల ఒక అబ్బాయి స్టూడెంట్ కాలేజీకి వెళ్ళినా ల్యాప్టాప్ పోయినా, లేకుంటే ఒక అమ్మాయిది మొబైల్ పోయినా, ఒక అమ్మాయి చైన్ వెళ్ళినా, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, మీరు మన దరఖాస్తు పెట్టిన విధానం అంటే ఒక మామూలు పిటిషన్ ఇచ్చిన విధానం అనుకున్న ఒక ఆర్టీఐ ద్వారా క్వశ్చన్ చేసిన విధానానికి చాలా తేడా ఉంది.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక మొబైల్ పోయింది, లేకుంటే ఇంట్లో దొంగతనం పోయిందని మీరు ఒక పిటిషన్ ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, పిటిషన్ ఇస్తారు. చాలామంది రిసీవ్ కాపీ ఇవ్వరు. ప్రతి పిటిషన్కు వాళ్ళు ఒక నెంబర్ వేసి మనకు రిసీవ్డ్ ఇవ్వాలి. చాలా గ్రామాల్లో రిసీవ్ కాపీ ఇవ్వట్లేదు.
ఓకే.
మేమేం చేస్తున్నాం అంటే మీరు అప్లికేషన్ పెట్టిన దాని మీద మీరు ఆర్టీఐ యాక్ట్ వేయండి, ఇది యాక్ట్ కదా, థర్టీ డేస్లో కంపల్సరీ ఇవ్వాల్సిందే వాళ్ళు.
ఓకే.
అప్పుడు అక్కడ ఎవరు ఎస్ఎస్ఓ ఉన్నా లేకుండా పిఏ ఉన్నా కూడా అతను ఇవ్వకుండా ఇంకొక అతను ఉంటాడు. ఒక వంద మందిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారండి ఆర్టీఐ ఎలా వేయాలనేది.
ఓకే.
వేశాక థర్టీ డేస్, దీనికి థర్టీ డేస్ అయ్యాక ఎలా అప్పీల్ చేయాలో చాలామంది లేదు. ఇవి వేస్తారు, దాన్ని వదిలేస్తారు ఇంకంతే. దీనికి అప్పీల్ ఉంటుంది, అప్పీల్ ఫామ్ ఉంటుంది, దానికి ఎలా ఫిల్అప్ చేయాలని తెలియదు. ఒకవేళ అప్పీల్ చేశారు అనుకోండి, మళ్ళీ సెకండ్ అప్పీల్ ఎవరు తెలియదు.
ఓకే.
ఈ సెకండ్ అప్పీల్ చేశాక మినిమం అది మనకు ఫైనల్కి రావడానికి మినిమం వన్ ఇయర్ పడుతుంది.
వాళ్ళకి ఎంత ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతున్నారు మీరు? ఒకవేళ ఒక క్లా ఒక కాలేజ్కి వెళ్తారు, ఇంటర్మీడియట్ కాలేజ్కో ఎక్కడికో, ఎట్లా చెప్తారు వాళ్ళకి ఆర్టీఐ గురించి?
మేము మేము ఇంటర్మీడియట్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ అని వెళ్ళామనుకోండి, ఫస్ట్ ఎవరన్నా మా మా అడ్వైజర్ ఒక గెస్ట్ని తీసుకెళ్తాం.
హ్మ్. హ్మ్.
గెస్ట్ని తీసుకెళ్తే అతను చెప్తాడు, మేము అప్లికేషన్ పట్టుకెళ్తాం అన్నట్టు.
ఓకే.
ఎందుకంటే చాలామంది వైట్ పేపర్ మీద కూడా రాయొచ్చు, వైట్ పేపర్ మీద కూడా రాయొచ్చు.
హ్మ్.
దానికి ఒక కోర్టు ఫీజు స్టాంప్ పెట్టాలి, లేకుంటే పోస్టల్ ఆర్డర్ పెట్టాలి.
హ్మ్.
పోస్టల్ ఆర్డర్ అనేది పెద్ద ప్రాసెస్ అన్నట్టు.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు కనుక నిరుపేదలు అయితే రేషన్ కార్డు కూడా పెట్టచ్చు, అంత ప్రాసెస్ ఏంది.
అవును.
కానీ కోర్టు ఫీజు స్టాంప్ పెట్టాలి. మన జిల్లా వాళ్ళకు ఆర్టీఐ అప్లికేషన్ పెట్టాలంటే మాత్రం ten rupees court fee stamp పెట్టాలి.
ఓకే.
లేకుంటే మండలం వాళ్ళకి ఆర్టీఐ అప్లికేషన్ పెట్టాలంటే ఫైవ్ రూపీస్ స్టాంప్ పెట్టాలి. ఆర్టీఐ మీద మీకైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళ నెంబరు మా నెంబరు వాళ్ళకి ఇస్తాము.
హ్మ్.
మేము ఒక గ్రూప్ ఏర్పాటు చేస్తాము. ఇప్పుడు మాకు ఇంట్రెస్ట్ ఉందన్న, మా మా గ్రామంలో ఇట్లా ప్రాబ్లం ఉంది, ఎన్నో సంవత్సరాలు చేయట్లేదు, అసలు యాక్ట్ ఉందని మాకు తెలియదు, మేము ఎలా క్వశ్చన్ చేయాలంటే మేము వాళ్ళకి అప్లికేషన్ ఇస్తాం.
ఓకే.
మేము అప్లికేషన్ వాళ్ళకి ఒకటి వాట్సాప్లో పెడతాం, వాళ్ళు ప్రింట్ తీసుకుంటారు.
హ్మ్.
ఆ ప్రాసెస్ చెప్తాం అన్నట్టు, ఇలా దరఖాస్తు చేయాలి, థర్టీ మినిట్స్ థర్టీ డేస్ ఉంటుంది, థర్టీ డేస్ లేకుండా ఇలా చేయాలని మేము దాన్ని ఫాలోఅప్ చేస్తూ ఉంటాం అన్నట్టు, సమస్య ఉన్న వాళ్ళకి మాత్రమే.
హ్మ్. హ్మ్. ఓకే. ఒకవేళ ఇప్పుడు మీరు ఎవరైనా మీరు చెప్పిన ప్రాసెస్ ద్వారా ఆర్టీఐ అప్లికేషన్ పెట్టారనుకుందాం. ఒకవేళ రిప్లై రాకపోతే ఏంటి ప్రాసెస్ నెక్స్ట్?
ఏదైనా సమస్య మీద మనం ఆర్టీఐ పెట్టాక థర్టీ డేస్ వెయిట్ చేయాలి కంపల్సరీ.
హ్మ్. ఓకే.
థర్టీ డేస్లో కనుక మనకు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఇన్ఫర్మేషన్ రాలేదనుకోండి, థర్టీ డేస్ లోపు అయితే మాత్రం మనం ఏ ఇన్ఫర్మేషన్ అడిగినామో ఆ ఇన్ఫర్మేషన్కు పేజీకి రెండు రూపాయలు కట్టాలి.
హ్మ్.
మీ పేజీకి రెండు రూపాయలు ఇవ్వాలని అంటే పేజీకి రెండు రూపాయలు కట్టి తీసుకోవాలి. లేకుంటే మేము డబ్బులు కట్టాం, మాకు పీడిఎఫ్లు ఇవ్వాలంటే పీడిఎఫ్లో వాట్సాప్లో పంపించచ్చు, దానికి డబ్బులు లేదు.
ఓకే.
పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్లో కూడా ఇచ్చి ఇవ్వచ్చు.
ఓకే.
అది లేదనుకుంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మేము లాస్ట్ ఇయర్ శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో ఎంతమంది స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నారు, అసలు అడ్మిషన్లు ఎన్ని, ఎన్ని ర్యాంక్స్ వస్తున్నాయి, మేము అసలు ఎంతమంది పాస్ అవుతున్నారు, మేము ఒకసారి వాళ్ళ రికార్డులు పరిశీలించాలని ఇంటర్మీడియట్ వాళ్ళకు ఆర్టీఐ వేసాము.
హ్మ్. హ్మ్. ఓకే.
మాకు డేట్ ఇవ్వాలని వేసాము.
హ్మ్.
మాకు ఇంటర్ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళకు డేట్ ఇచ్చారు. మేము పది మంది వెళ్ళాం, మొత్తం చెక్ చేసుకున్నాం. మన ఇన్ఫర్మేషన్ కూడా చెకింగ్ చేసుకోవచ్చు మన తనిఖీ ఆఫీసర్ లాగా.
ఓకే.
ఇది కూడా నాకు ఇన్ఫర్మేషన్ అంత అవసరం లేదండి, నేను వచ్చి చెక్ చేసుకుంటా, నాకు అందులో అవసరమైన పేజీలు మాత్రమే తీసుకుంటాను కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
ఒకవేళ అది థర్టీ డేస్ లోపు అయితే, ఒకవేళ థర్టీ డేస్ దాటింది అనుకోండి, వెయ్యి పేజీలు అయినా కూడా మనకు ఫ్రీగా ఇవ్వాల్సిందే.
ఓకే. ఓకే.
ఒకవేళ థర్టీ డేస్ దాటినాక మనం ఫస్ట్ అప్పీల్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎంఆర్ఓ ఆఫీస్లో మనం పిఐఓ అని ఉంటారు, అతనికి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్కు దరఖాస్తు చేస్తాము.
హ్మ్.
థర్టీ డేస్ అయిపోయాక ఎవరికి చేయాలంటే A P I O, assistant public information officer ఉంటారు, అతను ఆర్డీఓ, అతనికి మళ్ళీ మనం అప్పీల్ చేస్తాం.
ఓకే. హ్మ్.
అతను కూడా ఇవ్వలేదు అనుకోండి, డైరెక్ట్ కమిషన్కి చేయాలి, ఆర్టీఐ కమిషన్కు.
హ్మ్.
ఆర్టీఐ కమిషన్ చేసినప్పుడు వీళ్ళు ఇద్దరిని పిలిపిస్తాడు. అప్పుడు పిఏని ఏపీఐని పిలిపించి మనకి ఇన్ఫర్మేషన్ ఇప్పిస్తారు, వాళ్ళకి ఫైన్ ఫైన్ కూడా ఇస్తారు. ఇక్కడ మనకు కమిషన్ కూడా లేట్ అయింది అనుకోండి, అప్పుడు మనం లోకాయుక్తను కోర్టు ద్వారా కూడా తీసుకోవచ్చు. అది మనకు కంపల్సరీ ఇన్ఫర్మేషన్, అది జీవితానికి సంబంధించింది. ఇందులో ఇంకొకటి కూడా ఉంది, ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఉంది. అంటే అది ఒక మనిషిని అన్యాయంగా అరెస్ట్ చేశారు, అరెస్ట్ ఎందుకు అరెస్ట్ చేశారు ఏంటనేది మాత్రం అది మనిషి ప్రాణానికి సంబంధించింది కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
హ్మ్. అంటే మనం ఎన్ని రకాలుగా అప్లై చేసుకోవచ్చు అంటారు ఆర్టీఐకి? అంటే ఏ ఇష్యూనైనా చేయొచ్చా?
ఏ ఇష్యూనైనా ఒక దేశ రాష్ట్రానికి సంబంధించింది తప్పించి మనం ఏ ఇష్యూనైనా మన ఆర్టీఐ ద్వారా ఇన్ఫర్మేషన్ ద్వారా తీసుకోవచ్చు.
హ్మ్. మీ ప్రకారం?
మేము రీసెంట్గా ఒకటి ACB వాళ్ళ మీద వేసాము. ఆ ACB వాళ్ళ మీద వేసి అసలు మీరు ఎంతమందిని పట్టుకున్నారు, ఆ డబ్బులంతా ఏం చేస్తున్నారు, అసలు ఆ డబ్బులు పట్టుకున్న వాళ్ళు జైలుకి వెళ్ళారా లేదా అంటే మాకు మేము మాకు ఆర్టీఐ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వనన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది మేము బహిరంగపరిచాము. ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ మీద కంప్లైంట్ కూడా చేసాము.
హ్మ్.
రీసెంట్గా హైడ్రా మీద కూడా వేసాము.
హ్మ్.
అది పెద్ద వైరల్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు హైడ్రా అనేది బాగా ఇప్పుడు ఇప్పటివరకు మీరు ఎంతమంది ఇళ్ళను కూలగొట్టారు?
హ్మ్. ఏం చేశారు హైడ్రా మీద? హ్మ్.
హైదరాబాద్ సిటీలో ఒక ఇల్లు <clears throat> నిర్మించుకోవాలంటే పది డిపార్ట్మెంట్ల పర్మిషన్ ఇస్తుంది. మరి ఈ పది మంది డిపార్ట్మెంట్లు పర్మిషన్ ఇస్తే వీళ్ళ మీద ఎంతమంది యాక్షన్ తీసుకున్నారు? మీరు ఆడుంది ఇల్లు ఇల్లు కూలగొడుతున్నారు, నీకు రెవెన్యూ ఇస్తుంది, నీకు జిహెచ్ఎంసీ ఇస్తుంది, హెచ్ఎండి ఇస్తుంది, విద్యుత్ ఇస్తుంది అంటే వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు? మరి వాళ్ళ వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. ఒక ఆఫీస్కి వెళ్తే ఇది నీకు పర్మిషన్ లేదు, ఇది హైడ్రాలో ఉంది, లేకుంటే ఇది ప్రభుత్వ ల్యాండ్ అని అప్పుడే చెప్తే అతన్ని కొనుక్కోడు కదా.
హ్మ్.
దాన్ని ఎందుకు రిజిస్ట్రేషన్ చేయాలి? రిజిస్ట్రేషన్ బ్యాంక్ లోన్ ఎందుకు ఇవ్వాలి? బ్యాంక్ లోన్ ఎందుకు ఉంటే కరెంట్ బిల్లు ఎందుకు ఇవ్వాలి? కరెంట్ బిల్లు ఎందుకంటే దానికి వాటర్ అనుమతి ఎందుకు ఇవ్వాలి?
కనెక్షన్స్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
ఫస్టే దానికి రిజిస్ట్రేషన్ ఆపిస్తే అయిపోదు కదా.
ఓకే. ఇప్పుడు మీరు ఆర్టీఐ తరపున వెళ్ళి ఇట్లా ప్రశ్నిస్తే వాళ్ళు సీరియస్‌గా తీసుకుంటారా? అసలు మీకు సంబంధం లేదని చెప్పి కొట్టి పారేస్తారా? ఎట్లా ఉంటుంది?
అంటే
ఒక ఆర్టీఐ యాక్టివిస్ట్‌ని వాళ్ళు ఎట్లా చూస్తారు అధికారులు?
అంటే చాలామంది ఎలా ఉందంటే ఆర్టీఐని బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు విలేజ్లలో కానీ కొన్ని ఏరియాలో ఎలా అయిపోయిందంటే దీన్ని ఒక బిజినెస్ లెక్క కూడా వాడుకున్నారు. మేము ఏంటంటే దాన్ని ఓన్లీ సొసైటీ కోసమే పనిచేస్తున్నాం, వ్యవస్థ మార్పు కోసమే పనిచేస్తున్నాం అన్నట్టు.
ఓకే.
మేము వేసిన ఆర్టీఐలు మాత్రం హండ్రెడ్కు ఎయిటీ పర్సెంట్ వరకు మాత్రం మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది.
హ్మ్.
ఒక ఏ నాలుగైదు డిపార్ట్మెంట్లు మాత్రమే మరి వాళ్ళకు వాళ్ళకున్న పై ఒత్తిడో వాళ్ళ ఒత్తిడి తెలియదు కానీ మాత్రం మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వమని మాత్రం ఇన్ఫర్మేషన్ వస్తుంది.
హ్మ్. ఓకే. మీరు బాగా అంటే బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా ఆర్టీఐ ద్వారా మీరు సాధించినవి?
గత గవర్నమెంట్లో కూడా చాలా ఆర్టీఐలు వేసాము.
హ్మ్.
ప్రతిదానికి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ప్రభుత్వంలో క్వశ్చన్ చేయడం అనేది కంపల్సరీ ఉండాలి. క్వశ్చన్ చేసి ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వాల్సిందే.
హ్మ్.
ఇన్ఫర్మేషన్ ఇస్తే అది బహిరంగపరచాల్సిందే, దాంట్లో తప్పు లేదు ఒప్పు లేదు. మీరు మమ్మల్ని ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారని అడిగే హక్కు వాళ్ళకి ఎక్కడిది? మీరు జనం కోసం పనిచేస్తున్నారు కదా. రీసెంట్గా మేము ఇప్పుడున్న గవర్నమెంట్లో ఒక నాలుగు మంచి ఆర్టీ సంచలనమైన ఒక నాలుగు ఇన్ఫర్మేషన్లు తీసాము, అంటే సొసైటీ గురించి చూడడం కోసం.
హ్మ్. ఓకే.
తెలంగాణలో మహిళలు ఒక కోటి మంది ఉంటారు.
హ్మ్.
ఎక్కడ చూసినా కూడా అత్యాచారాలు, బాలికల మీద అత్యాచారాలు, వేధింపులు జరుగుతున్నాయి.
అవును.
మహిళలకు అసలు ఎంతమంది పోలీసులు ఉండాలి? ఒక పదివేల మందికి ఆరు వందలు ఏడు వందలు ఉంది.
ఓకే.
ఎంతమంది పోలీసులు ఉన్నారు అసలు తెలంగాణ రాష్ట్ర మహిళా పోలీసులు అని ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఎస్ఐ అది చూస్తే వండర్ ఉంది అసలు. కోటి మంది మహిళలకు ఉన్న పోలీసులు నాలుగు వేల మంది ఉన్నారు.
ఓకే. ఓహ్!
ఈ నాలుగు వేల మంది అసలు ఎవరిని కాపాడతారు, ఎక్కడైనా కాపాడతారు? ఒక మహిళని అరెస్ట్ చేయాలంటే కంపల్సరీ ఒక మహిళ ఉండాల్సిందే.
హ్మ్.
మగవాళ్ళైతే అరెస్ట్ చేయకూడదు కదా. ఒక మహిళను ఆమెను ముట్టుకోవాలని కూడా మహిళా పోలీసే ముట్టుకోవాలి.
హ్మ్. అవును.
మరి కోటి మందికి మందికి నాలుగు వేల మంది ఎక్కడ సరిపోతారు?
ఒక ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీరేం చేస్తారు? పెట్టాలని మళ్ళీ ఎవరైనా పై డిపార్ట్మెంట్స్‌కి ఇన్ఫార్మ్ చేస్తారా?
ఫస్ట్ ఏం చేస్తామంటే మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అనుకోండి, ఫస్ట్ దాన్ని బహిరంగపరుస్తాం అన్నట్టు మా సంస్థ నుంచి.
పిటిషన్? హ్మ్. ఓకే.
దానికి ఒక ప్రెస్ మీట్ పెట్టి లేకుండా ఆల్ మీడియాలకు ఒకటేసారి ఒక్కటేసారి రిలీజ్ చేస్తాం, ఏ మీడియా అని లేకుండా.
రిలీజ్ చేస్తారు. హ్మ్. ఇప్పుడు లేడీ పోలీసులు తక్కువున్నారని చెప్పారు. మీరు పై డిపార్ట్మెంట్‌కి మీరు ఇది చేశారా? దరఖాస్తు చేశారా?
మేము తెలంగాణ డీజీపీ చేసాము, సుప్రీంకోర్టుకు చేసాము.
దాని మీద ఏమైనా రెస్పాన్స్ వాళ్ళు ఏమన్నా అయ్యారా?
అంటే దీని మీద పరిశీలిస్తామని చెప్పారు అంతే. దీని మీద పరిశీలిస్తాము సమయాన్ని బట్టి అని చెప్పారు.
ఓకే.
ఇంకోటి రీసెంట్గా ఒకటి డ్రగ్స్ మీద కూడా చేసాము. నెక్స్ట్ రీసెంట్గా పోక్సో గురించి కూడా అడిగాము.
మీరు అంటే బెట్టింగ్ మీద ఏమైనా చేశారా? ఈ బెట్టింగ్ వాళ్ళకి సంబంధించి సజ్జనార్ గారు కూడా బాగా దాని మీద యాక్టివ్ ఉన్నారు కదా!
బెట్టింగ్ మీద ఇంకేం చేయలేదు. బెట్టింగ్ మీద ఇంకేం చేయలేదు.
ఓకే.
సెంట్రల్ లెవెల్లో మావోయిస్టుల మీద, ఇప్పుడు మావోయిస్టుల మీద బాగా దాడులు జరుగుతున్నాయి.
అవును.
మావోయిస్టుల మీద అసలు మీరు ఏజెన్సీ వాళ్ళు, గిరిజనుల వాళ్ళు డెవలప్మెంట్ కోసం ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంతమంది మావోయిస్టులు లొంగిపోయారు, లొంగిపోయేందుకు ఎంత ఖర్చు పెట్టింది అని, అంటే సొసైటీలో సంబంధించింది ఎక్కువ దేని మీద వాళ్ళు ఇంట్రెస్ట్ పెడుతున్నారు దాని మీద క్వశ్చన్ చేస్తున్నాం.
ఓకే. ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు ముప్పై ఐదు వేల మంది దాకా ఇన్వాల్వ్ అయ్యారు అన్నట్టుగా అన్నారు. అంటే వాళ్ళు ఏ స్థాయిలో ఎలా ఎలా వర్క్ చేస్తుంటారు జనరల్‌గా? హ్మ్.
మా దాంట్లో అందరూ మెంబర్లుగానే పనిచేస్తారు, అందరూ నిజాయితీగానే పనిచేస్తారు.
హ్మ్.
మనం ఎంత ప్రోగ్రామ్ చేసినా, ఇప్పుడు రేపు world anti corruption corruption day ఉంది.
హ్మ్.
వరల్డ్ యాంటీ కరప్షన్ డేకి ఒక వాక్ చేయాలి అంటే ఒక కార్పొరేట్ లెవెల్లో ఒక లక్ష రూపాయలు పెట్టే ఆ పా ఆ అదే ఈవెంట్ను మేము జస్ట్ ఒక పది వేల దాన్ని గ్రాండ్గా చేసుకుంటాం అన్నట్టు.
ఓకే. మీరిప్పుడు ఈ అవేర్‌నెస్ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మామూలుగా ఈ యూత్ ముఖ్యంగా ఈ జెన్‌జీ ఎట్లాంటి రెస్పాన్స్ ఉంది మీకు? దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారా?
మేము ఏదైనా కాలేజీలో అవేర్నెస్ చేసినప్పుడు మాత్రం రెస్పాన్స్ బాగుంది.
హ్మ్. ఇన్ఫర్మేషన్ తీసుకోవడం ద్వారా మాత్రం ఆర్‌టీఐ నుంచి మీరు ఇన్ఫర్మేషన్ సేకరిస్తుంటారు. వీటి నుంచి అంటే అవినీతి తగ్గే అవకాశం ఉందా? మీరు కంప్లెయింట్ చేసిన తర్వాత శిక్షలేం పడట్లేదు కదా ఎక్కువ. దీని మీద ఎట్లాంటి మీరు అంటే మీ యాక్షన్ ఎట్లా ఉంటుంది జనరల్‌గా?
అంటే మేము ఆర్టీఐలు తీసుకుంటున్నాము, దాన్ని బహిరంగపరుస్తున్నాము, మేము కంప్లైంట్ చేస్తున్నాము, చేస్తున్నాము, అది మా బాధ్యత.
అన్ని సార్లు కంప్లెయింట్ చేస్తారు మీరు. చేస్తున్నారు. సిస్టమ్ సిస్టమ్‌లో ఏమో ఎవరికీ శిక్షలు పడట్లా.
అంటే సిస్టంలో శిక్షలు పడుతున్నాయా అనేది నేను సిక్స్ సిస్టంలో శిక్షలు పడాలని కూడా నేను అనుకోవట్లేదు.
హ్మ్.
ఎందుకంటే ఏపీలో, తెలంగాణలో కానీ, ఇండియాలో కొంతమంది కానీ, లేకుంటే సోషల్ మీడియాలో తెలిసిన వాళ్ళు కానీ ఒక సంస్థ అని ఒకటి ఉందని తెలుసు.
హ్మ్.
ఇప్పుడు Y A C youth for anti corruption అని ఒక ఎన్జిఓ ఉంది. ఇది ఏం చేస్తుంది?
ఓకే.
ఇట్లా ఆర్టీఐ మీద క్వశ్చన్ చేస్తుంది, లేకుంటే ఆనెస్ట్ వాళ్ళను సత్కరిస్తుందని తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్వశ్చన్ చేసినా ఇంత కరప్షన్ జరుగుతుంది, ఇంతమంది పట్టుబడుతున్నారు. నేనేమంటున్నానంటే క్వశ్చన్ అనేది ప్రధాన అవసరం. మేము ఏమంటున్నాం అంటే క్వశ్చన్ ఇంపార్టెంట్ అని మేము క్వశ్చన్ చేస్తూ ఎలా క్వశ్చన్ చేయాలని నేర్పిస్తున్నాం.
మీరిట్లా మీరిట్లా ప్రశ్నించే క్రమంలో మీకు ఏమైనా థ్రెట్స్ అట్లాంటివి ఎదురవుతుంటాయా జనరల్గా?
ఇప్పటి వరకైతే మేము వ్యక్తిని ప్రశ్నించలేదు, అంటే ఏ వ్యక్తిని టార్గెట్ చేయలేదు, ఏ వ్యక్తిని ప్రశ్నించలేదు. మేము ఇప్పటి వరకు వ్యవస్థనే ప్రశ్నించాము.
ఎంతమంది ఉన్నారు ఇట్లా యాక్టివ్గా పనిచేసే వాళ్ళు మీకు వైఎస్సీలో కానీ?
ప్రతి జిల్లాలో కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ మెంబర్స్ ఉంటారు ఏపీ తెలంగాణలో.
ఓకే.
హైదరాబాద్లో కొంత ఒక టూ థౌజండ్ అట్లా ఉంటారు.
ఎవరైనా జాయిన్ అవ్వాలంటే ఏంటి ప్రాసెస్ మీ దాంట్లో
నేనేమంటున్నా అంటే మీరు ఎవరన్నా సొసైటీ కోసం పనిచేయాలనుకుంటే మాత్రం మీరు ఆనెస్ట్గా ఉండండి, మీరు ఆనెస్ట్గా పనిచేయచ్చు.
జాయిన్ అవ్వాలంటే?
మనమే సక్రంగా లేనప్పుడు ఇంకొకరు మనం క్వశ్చన్ చేయలేం కదా.
మీరు ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ పీరియడ్లో ఎట్లాంటి సంతృప్తి లభించిందంటారు? అంటే ఇట్లా వర్క్ చేస్తున్నారు కదా, సాటిస్ఫాక్షన్.
కొంచెం హ్యాపీగా అనిపించింది ఏంటంటే ఒక రెండు మూడు కేసెస్, ఇప్పుడు మీకు చెప్పిన కొన్ని వరకట్నం కేసెస్ కానీ ఇంకొక అట్లాంటివి ఒక రెండు మూడు కేసెస్ ఉన్నాయి.
అవును అవును.
కొంతమందికి నేను న్యాయం చేసినామని ఒక ఆత్మసంతృప్తి ఒకటి ఉంది. నెక్స్ట్ కరోనా టైంలో అంటే మా టీంతో ఈ కరప్షన్ తోటి కాకుండా కూడా అంత ఇబ్బంది పడ్డ ఎంతోమంది వృద్ధులు కానీ మహిళలు కానీ వికలాంగులు కానీ చాలామంది బాగా రెస్పాండ్ అయ్యారు.
పొలిటికల్ అఫిలియేషన్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
పొలిటికల్ అంటే ఇప్పుడు మాకు ఏం లేవు, మమ్మల్ని ఎవరు పొలిటికల్ నుంచి మమ్మల్ని పిలవలేదు, మాకు ఎలాంటి ఇబ్బందులు ఏం రాలేదు.
ఓకే ఓకే. ఫైనల్గా అవినీతి పోతుందనే హోప్ ఉందా మీకు?
అవినీతి పోతుందా?
ఎలా పోతుంది అనుకుంటున్నారు?
అవినీతి పోవాలంటే వచ్చే తరం, ఇప్పటికైనా వచ్చే తరం కొంచెం ఆనెస్ట్గా వచ్చి పనిచేసే వాళ్ళు ఉద్యోగం కాకుండా రాజకీయంలోకి రావాలి.
వేరే కంట్రీస్లో మీరు అంటే అవినీతి లేకుండా ఉన్న కంట్రీస్ కొన్ని ఉంటాయి కదా, అంటే వాటి అట్లాంటి వాటిని మీరు ఏమన్నా స్టడీ చేసి మనకు అట్లాంటి మోడల్స్ ఏమైనా ఇలా చేస్తే బాగుంటుంది అన్న సజెషన్స్ ఇస్తుంటారా గవర్నమెంట్స్కి?
అవును, ఫిలిప్పీన్, స్వీడను. కరప్షన్ కొంచెం తగ్గించాలంటే ఇప్పుడున్న టెక్నాలజీ ఉంది, ఇప్పుడు టెక్నాలజీని వాడాలి. ఇప్పుడు ప్రతి ఆఫీస్కి వెళ్ళాలంటే కూడా ఒకప్పుడు దరఖాస్తు చేయాలి, మనం వెయిట్ చేయాలి, అలా కాదు.
ఓకే.
ఇప్పుడు మనకి ఏ సర్టిఫికేట్ కావాలన్నా కూడా ఆన్లైన్ ఇప్పుడు టెక్నాలజీని ఎక్కడ డెవలప్, ప్రతి డిపార్ట్మెంట్లో టెక్నాలజీ డెవలప్ చేయాలని అనుకుంటున్నాను.
అవును. RTI Act లో అంటే ఇంకేమైనా మార్పులు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా మీరు?
ఆర్టీ యాక్ట్లో ఒక రెండు మూడు మార్పులు వస్తే బాగుంటుంది.
గమనించారా?
ఎందుకంటే RTI Act మీద వీళ్ళు అవేర్నెస్ కల్పించాలి ఫస్ట్.
ఓకే రాజేంద్ర గారు, RTI Act ను ఒక ఆయుధంగా యూజ్ చేసుకొని అవేర్నెస్ పెంచుకుంటే మరింత బెటర్ సొసైటీ వస్తుందని ఆశిద్దాం.
అవును, okay, thank you.
Thank you అండి.